కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
పక్కా సినిమా ఒకటి పడితే చాలు, దానికి ఇంకోటి తోడు నిలిస్తే చాలు, రెండో వారంలోనే కాదు మూడో వారంలో రిలీజ్ అయ్యే సినిమాలకు చుక్కలు కనిపిస్తాయి. ఆ రిలీజ్ కి రెడీగా ఉన్నది స్టార్ హీరో అయినా కష్టాలు తప్పవు, థియేటర్లలో బేరాలు తప్పవు. ఇప్పుడు నార్త్ ఇండియాలో ఇంట్రెస్టింగ్ గా ఇలాంటి టాపిక్ వార్తల్లో ఉంది.
Son Of Sardaar cinema కురిపించిన నవ్వులకు ఫిదా అయ్యి బాక్సాఫీస్ దగ్గర ఏ రేంజ్ కలెక్షన్లు వచ్చాయో స్పెషల్గా మెన్షన్ చేయనక్కర్లేదు. సెకండ్ పార్ట్ కోసం కూడా అంతే ఈగర్గా వెయిట్ చేస్తున్నారు జనాలు. తీరా రిలీజ్ డేట్ రానే వచ్చేసింది. అయితే ఇక్కడే మొదలైంది అసలు కథ. Son Of Sardaar two సినిమాను మూడు వేల ఐదు వందల స్క్రీన్స్ మీద ప్రొజెక్ట్ చేయాలనుకున్నారు మేకర్స్. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో రెండున్నర వేలకు మించిన స్క్రీన్స్ కుదిరేట్లు లేవని ఓపెన్గా చెప్పేస్తున్నారట ఎగ్జిబిటర్స్. అజయ్ దేవ్గన్ సినిమా, అందులోనూ ప్రేక్షకుల్లో మంచి డిమాండ్ ఉన్న సినిమాకు ఈ పరిస్థితి ఏంటి అని ఆరా తీస్తే ఇంట్రెస్టింగ్ విషయాలు రివీల్ అవుతున్నాయి. ఈ మధ్య మన మహేష్ కూడా మెచ్చుకున్నారు కదా సయారా. ఈ సినిమాను ఇప్పుడిప్పుడే థియేటర్ల నుంచి తీసేసే పరిస్థితి లేదన్నది నార్త్ న్యూస్. యూత్కి యమాగా కనెక్ట్ కావడంతో మూడో వారంలోనూ థియేటర్లు కిక్కిరిసిపోతున్నాయట. అంత ఫుట్ఫాల్ ఉన్న మూవీని కాదనుకుని ఇంకో సినిమా వేయాల్సిన అవసరం ఏంటన్నది థియేటర్స్ ఓనర్స్ నుంచి వినిపిస్తున్న మాట. లాస్ట్ వీక్ రిలీజ్ అయిన మహావతార్ నరసింహకి కూడా మౌత్ టాక్ విపరీతంగా ప్లస్ అయింది. చిన్న పెద్ద అంటూ ఇంటిల్లిపాతి వెళ్తూ ఉండడంతో థియేటర్లలో హౌస్ఫుల్ బోర్డులు కనిపిస్తున్నాయి. సో అరవై శాతం థియేటర్లను ఆక్యుపై చేయాలనుకున్న Son of Sardaar two nearly forty పర్సెంట్తో సరిపెట్టుకోవాల్సి వస్తుందన్నది ఇప్పుడు డిస్కషన్లో ఉన్న పాయింట్.